Praise the Lord, brothers and sisters. Before going to the video, please like, share and subscribe to my YouTube channel. ఈరోజు మనం హానోక్ గురించి తెలుసుకుందాం. హానోక్ బైబిల్లో ఏ ప్రత్యేకత ఉందో దాని గురించి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఏరేదు 162 ఏళ్లు బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తరువాత ఏరేదు 800 ఏళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హానోకు 65 ఏళ్ల వయసులో మెతుషేలును కనెను. మెతుషేలు 969 ఏండ్లు బ్రతికి మృతి నొందెను. అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తిగా బైబిల్లో నిలిచాడు. మెతుషేలు లేమాకు కనెను. లేమాకు నోవాహును కనెను. విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండా కొనిపోబడెను. అతడు కొనిపోబడక ముందు దేవునికి ఇష్టుడై ఉండెను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. హేబేలు చనిపోయిన తరువాత దేవుడు షేతును అనుగ్రహిస్తాడు. హేబేలు నుంచి హానోకు ఏడవ వాడు. 60 సంవత్సరాలు దేవునితో నడువుట ఆరంభించి 300 సంవత్సరాలు నడిచెను. మొత్తం అతని జీవితకాలం 365 సంవత్సరములు. దేవునితో నమ్మకంగా జీవించి కుమారులను కుమార్తెలను కనెను. దేవుడు అతన్ని తీసుకువెళ్ళిపోయాడు. ఈ పాఠం ద్వారా మనం ఎల్లప్పుడూ విశ్వాసంతో ప్రార్థన చేయాలి అనే విషయాన్ని నేర్చుకోగలము. God bless you all.